Papa,
Eating sugar, telling lies, no, open your mouth.
No papa. No papa. Ah ha ha.
ఇదిగో అది కారం అమ్మా, అక్కది అమ్మ కాదు, మా తల్లు కాదు. అది కారంగా ఉంటుందమ్మా, బిక్కి కాదు అది. అది మందు. మందైనా మందైనా సరే, మందు తెస్తా, కారం తెస్తా ఉండు.
ఇది చూడు దిత్యమ్మ,
తీసుకుంటావా కారం? నేనా ఇదిగో బిక్కి, ఇదిగో కారం తెస్తున్నాను, కారం.
Muka.
మూతి, చెవులు,
Mm. Sorry, I go sorry.
కళ్ళు,
I go good.
బుగ్గలు,
I go blue.
బొజ్జ, చేతులే,
I go see.
కాళ్ళే.
Guys.
నీ గొలుసేది?
I go go so.
Bangle ఏది?
I go my go.
అక్కేది?
I go
అక్క పేరేంటి?
Peru.
అక్క పేరేంటి?
Kekitu.
అక్క పేరు,
Kekitu.
అక్క పేరు.
Gamna. Gamna.
మరి నీ పేరు?
Kita.
అమ్మ పేరు?
Amma.
పిన్ని పేరేంటి?
Me.
బాబాయ్.
Mm.
బాబాయ్ అను,
Bye bye.
నాన్న అను,
Nana.
అమ్మ అను, తాత, అక్క.
Amma. Tata. Ka.
అక్క పేరు?
Gamma.
నీ పేరేంటి?
Tita.